నమస్తే అండి, welcome back to Sri Yagni's Budget Kitchen. ఈరోజు మనం టమాటో రసం చేయబోతున్నామండి. ఆగండి ఆగండి, టమాటో రసమే కదా, అందరికీ తెలుసు కదా, ఇప్పుడు కొత్తగా చెప్పేదేంటి అని అనుకోకండి. టమాటో రసంలో ఏ రసం పౌడర్ వేస్తే టేస్ట్ బాగుంటుందో క్యాటరింగ్ స్టైల్లో మనం బయట మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు వేసుకుంటాం కదండి టమాటా రసం, అంతకు మించి టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. చిన్న సైజు టమాటోస్ ఎనిమిది తీసుకున్నాను. ఒక మీడియం సైజు టమాటో ఒకటి తీసుకోవాలండి. ఫోర్ సైడ్స్ ఈ విధంగా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. కొద్దిగా నిమ్మ సైజు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని బాయిల్ చేసుకోండి. ఈ విధంగా ఎందుకు కట్ చేయమన్నానంటే లోపల ఏమైనా పురుగులు ఉంటే కనుక ఈజీగా చూసుకోవచ్చు. కాయల్లా ఉన్న ఇప్పుడు పురుగులు వస్తున్నాయి కెమికల్స్ వలన. ఈ విధంగా చూడండి, మూత పెట్టి ఉడికించుకోండి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. బాగా బాయిల్ అయిన తర్వాత బాయిల్ అయిన తర్వాత చల్లగా అయిన తర్వాత వడగట్టుకొని చేతితో మెదుపుకోండి. మొత్తం సీడ్స్ కూడా రిమూవ్ చేసుకోండి, లోపల ఉన్న గింజలు అనేది తీసేయండి. ఆల్రెడీ బాయిల్ చేసాం కాబట్టి బాగా ప్రెస్ చేస్తే జ్యూస్ అనేది మొత్తం వచ్చేస్తుందండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ జ్యూస్ అనేది బాగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే జ్యూస్ అనేది బాగా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వాటర్ వేసుకుంటూ ఉండండి. కొద్ది కొద్ది వాటర్ జ్యూస్ వచ్చినంత వరకు అలా కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ బాగా ప్రెస్ చేస్తూ కలపండి. మనం రెడీ చేసుకున్న టమాటా రసంని పక్కకు పెట్టండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకోవాలి. ఒక కుక్కర్లో చిన్న టీ గ్లాస్ కందిపప్పు తీసుకోండి. చిన్న టీ టీ గ్లాస్తో కందిపప్పు అయితే సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు కొద్దిగా లైట్గా రోస్ట్ చేసుకోండి. రోస్ట్ అయినంత వరకు చూడండి, వీడియోలో చూపించిన విధంగా రోస్ట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకోండి. రెండున్నర గ్లాసుల వరకు వాటర్ వేయండి. ఒక గ్లాస్ కందిపప్పుకి రెండు గ్లాసులున్నర వరకు వాటర్ వేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేయండి. ఆయిల్ వేయడం వల్ల పప్పు అనేది పొంగిపోకుండా ఉంటుందండి. ఈజీగా ఈ విధంగా కుక్ చేసుకోవచ్చు. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకోండి. విజిల్ అనేది ప్రెషర్ పోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ప్రెషర్ పోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఈ విధంగా చూడండి, పప్పు అనేది బాగా కుక్ అయిందండి. పప్పు అనేది బాగా కుక్ అయిన తర్వాత సాఫ్ట్గా స్మూత్గా ఏ పప్పు గుత్తుతోనైనా బాగా స్మాష్ చేసుకోండి. పప్పులు అనేది అసలు కనిపించకూడదు, పప్పు వేసినట్టు కూడా ఏం తెలియకూడదు. స్మాషర్తో బాగా స్మాష్ చేసుకోండి. ఇప్పుడు మనం వేరే ప్యాన్లో మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముప్పై ఐదు గ్రాముల వరకు ధనియాలు వేసుకోవాలి. ధనియాలు అనేది బాగా రోస్ట్ అవ్వాలండి. ధనియాలు బాగా రోస్ట్ అవ్వాలి. రోస్ట్ అయిన తర్వాత పక్కకి తీసుకోండి. రెండు టీ స్పూన్స్ వరకు టూ టీ స్పూన్స్ వరకు మిరియాలు వేయాలండి. నేను ఏ స్పూన్తో వేస్తున్నానో కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి వీడియోలో. టూ టీ స్పూన్స్ వరకు మిరియాలు వేసుకోవాలి. టూ టీ స్పూన్స్ వరకు జీలకర్ర వేయాలండి.
వన్ టేబుల్ స్పూన్ వరకు కందిపప్పు వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ మసాలా వేయడం వల్ల. పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు వేయాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా రోస్ట్ అవ్వాలండి. సిమ్లో పెట్టుకుని రోస్ట్ చేసుకోండి. కరివేపాకు అనేది చాలా క్రిస్పీగా చూడండి, వీడియోలో చూపించిన విధంగా క్రిస్పీగా విరగాలి, పౌడర్లా అవ్వాలండి క్రిస్పీగా. ఇప్పుడు మనం అదే ప్యాన్లో మసాలా ఫ్రై చేసుకున్నవన్నీ పక్కకు తీసుకోండి. ఇప్పుడు మనం అదే ప్యాన్లో ఎండుమిర్చి వేసుకోండి. పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి అన్నీ వేసుకొని బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఫ్రై చేసినప్పుడు ఇంగు వేసుకోవాలండి. నేను అప్పుడు మర్చిపోయాను, ఇప్పుడు వేసాను. ఫ్రై చేసినప్పుడు ఇంగు వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు ఇంగు వేసుకోవాలి. చూడండి, ఫైన్ పౌడర్లా చేసుకొని ఏదో గ్లాస్ జార్లో, గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనం వేరే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్టుపట్టలాడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకొని కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత వన్ ఎండుమిర్చి, ఒకటే ఎండుమిర్చి వేసుకోండి. కొద్ది కరివేపాకు వేసుకోండి. పావు టీ స్పూన్ వచ్చేసి ఇంగు వేయండి. ఇంగు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న టమాటా రసంని వేసుకోండి. ఎటువంటి వెల్లుల్లి ఏమి వేయకుండానే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఈ టమాటా రసం అనేది కొద్దిగా చిటికెడు పసుపు కూడా వేసుకోండి. టమాటా రసం బాగా బాయిల్ అయిన తర్వాత మనం ఉడికించుకున్న కందిపప్పును వేసుకోండి. కందిపప్పును వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. బాయిల్ అయినప్పుడే వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంటుందండి టేస్ట్ అనేది, నేను మాటల్లో చెప్పలేను, అంత బాగుంటుందండి. మనం రెడీ చేసుకున్న మసాలా రసం పౌడర్ని ఒక స్పూన్నర వరకు వేసుకోండి, చాలండి. టేస్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి రసం చేసి పెట్టండి, ఒక్క ముద్దతో అస్సలు ఆగరండి, అంత బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు అలా బాయిల్ అవ్వనివ్వండి. బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ రసం మాత్రం మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, ఎవరు వచ్చినా కూడా ఈ రసం చేసి పెట్టండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మిన్ను మిమ్మల్ని పొగడటం మాత్రం అసలు ఆపరు, అంత బాగుంటుంది. రసం మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఏదైనా సాల్ట్ అనేది ఏదైనా సరిపోకపోతే బాయిల్ అయినప్పుడు ఒకసారి అడ్జస్ట్ చేసుకుని చూసుకొని వేసుకోండి. చూడండి టమాటా రసం రెడీ. ఎంత బాగుంటుంది, ఎంత టేస్ట్ అంటే నార్మల్గా మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంటుంది. ఒక్క వేడివేడి అన్నంలోకి వేడివేడి టమాటా రసం వేసుకొని తింటే ఎంత బాగుంటుంది మరి, టేస్ట్ చాలా బాగుంటుంది కదా. మీరు ఒకసారి ట్రై చేయండి.